Hi friends, welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో మీకు బ్యూటిఫుల్ సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తున్నానండి. హారాలు, నెక్లెస్లు అన్ని మోడల్స్ ఈ వీడియోలో ఉంటాయి. గోల్డ్ రేట్ చాలా పెరిగింది. ఇప్పుడు గోల్డ్ కొనాలంటే ఇది ఇంపాసిబుల్ లాగా అనిపిస్తుంది. సో మీకోసం ఇప్పుడు సిల్వర్ జ్యువెలరీ చూపిస్తున్నాను. ఇక్కడ నేను వేసుకున్నది కూడా నక్షీలో డీప్ టెంపుల్ జ్యువెలరీ అన్నమాట. ఇవి 92.5 సిల్వర్తో చేస్తారు. పైన గోల్డ్ కోటింగ్ ఉంటుంది కాబట్టి ఇవి జెన్యున్గా గోల్డ్ జ్యువెలరీ లాగానే కనిపిస్తాయి. సో ఒక్కసారి మన దగ్గర ఉన్న మోడల్స్ చూడండి. చాలా కలెక్షన్ తీసుకొచ్చాము. ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉందన్నమాట సిల్వర్ జ్యువెలరీకి. ఈ సిల్వర్ జ్యువెలరీ స్పెషాలిటీ ఏంటంటే మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు గోల్డ్ జ్యువెలరీ లాగానే. మనకి రిటర్న్ వాల్యూ అనేది ఉంటుంది. మీరు కొన్న జ్యువెలరీ ఐటెం బట్టి రిటర్న్ వాల్యూ డిపెండ్ అయి ఉంటుంది. సంఘ్వి సిల్వర్ ఎంపోరియం, జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో మన స్టోర్ లొకేషన్. గ్రౌండ్ ఫ్లోర్ అంతా సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది. పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం సిల్వర్ ఆర్టికల్స్. ఇవాళ వీడియోలో సిల్వర్ జ్యువెలరీ ఎక్కువ చూపిస్తాను. సో ఇది ఒక లాంగ్ హారం అండి. యూ షేప్లో వస్తుంది. డీప్ నక్షి ప్యాటర్న్లో వచ్చింది. 50,000 లోపే ఈ హారం అయితే మీరు తీసుకోవచ్చు. మన దగ్గర స్టోన్స్లో కూడా మంచి మోడల్స్ ఉన్నాయి. ఇది నవరత్నాలతో డిజైన్ చేసిన యూ షేప్ హారం అన్నమాట. ఇదేంటంటే చంద్రహారం స్టైల్లో వస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారు కూడా వచ్చింది. మొత్తం అంతా కూడా నవరత్నాలతో డిజైన్ చేశాము. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ఒక సింపుల్ హారం అండి. బడ్జెట్లో హారం కావాలనుకుంటే మనకి 25,000 లోపు, బిలో 25,000 మన దగ్గర హారం కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ కొంచెం హెవీగా కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇవి కూడా 50,000 లోపు వచ్చేస్తాయి. ఇదే హారం మీరు గోల్డ్లో తీసుకోవాలనుకుంటే 10 to 15 lakhs budget అవుతుంది ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారం. సో సిల్వర్ జ్యువెలరీ బెస్ట్ అండి. ఇవి వేసుకున్నా కూడా సేమ్ గోల్డ్ జ్యువెలరీ లాగానే ఉంటాయి కాబట్టి మనకి మీరు చెప్తే తప్ప ఇది సిల్వర్ జ్యువెలరీ అని ఎవరు అనుకోరు అనమాట. మన దగ్గర చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వీడియో కాలింగ్ ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న మా నంబర్కి కాల్ చేయండి. వీడియో కాలింగ్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇండియా వైడ్ ఏ ప్లేస్కైనా సరే పంపిస్తాం. అండ్ ఇవాల్టి వీడియోలో ఇది నా మోస్ట్ ఫేవరెట్ అండి. బిలో 27,000 ఇంత మంచి హారం వస్తుందంటే ఎవరైనా నమ్ముతారా? చాలా హెవీ లుక్లో వచ్చింది. డబల్ లేయర్తో వచ్చింది. అండ్ నెక్స్ట్ హారాలు, నెక్లెస్లే కాదు, మన దగ్గర ఇలాంటి కడా బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. గోల్డ్లో ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయండి. గోల్డ్లో అయితే 50-60 గ్రామ్స్లో వచ్చేస్తాయి. సో మన దగ్గర ఒక పెయిర్ రెండు గాజులు వచ్చేసి 20,000లో మీరు తీసుకోవచ్చు. సో చాలా కలెక్షన్ ఉంది. మీకు వెడల్పుగా కావాలన్నా సన్నగా కావాలన్నా సరే ఉన్నాయి. అండ్ ఇది కూడా ఒక మంచి హారం అండి. 28,000లో వచ్చేస్తుంది. వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు మీ దగ్గర ఉన్న గోల్డ్ నెక్లెస్ వాటితో కూడా పేర్ చేసేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న వాటితో మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్లో చూపిస్తున్నాను. ఇది ఒరిజినల్ రూబీ స్టోన్స్ యూస్ చేసి చేశాము. లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ మోడల్ అండి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ మోడల్ ఇది కొంచెం స్టోన్స్ ఇష్టపడే వాళ్ళ కోసం స్టోన్ మోడల్లో వచ్చింది. లక్ష్మీదేవి అమ్మవారు 3D ఎంబోజింగ్తో వస్తుంది.
ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్ అండి. మీరు మార్కెట్లో ఉన్న సిల్వర్ జ్యువెలరీ స్టోర్స్ అన్నీ కూడా కంపేర్ చేసుకోండి. వాళ్ళు ఇచ్చే ఆఫర్లు చూసి మీరు అట్రాక్ట్ అవ్వద్దు. ఆఫర్ ఎంత ఎక్కువ ఇస్తున్నారంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు అంత ఎక్కువ ఆఫర్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇస్తున్నారు, ఆలోచించుకొని పర్చేస్ చేసుకోండి. సో క్వాలిటీ అనేది కూడా చూసుకోవాలి. మన దగ్గర అన్ని 92.5 ప్యూరిటీతో వస్తాయి. ప్రతిదానికి హాల్ మార్క్ అనేది ఉంటుంది. సిల్వర్ జ్యువెలరీ మొత్తం కూడా 92.5 ప్యూర్ అండి. సో ఇవన్నీ కూడా ర్యాండమ్గా మీకు కొన్ని నెక్లెస్ కలెక్షన్ చూపిస్తున్నాను. కాసు మాల, కాసు నెక్లెస్ అయితే చాలా తక్కువలో వచ్చిందండి. అండ్ వేసుకుంటే సేమ్ గోల్డ్ లాగానే ఉంటుంది. విజయవాడ నుంచి వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా స్టోర్ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడైతే మీరు వేసుకొని మీకు ఏది సెట్ అవుతుందో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా వేరే ప్లేసెస్ నుంచి మీరు మన వీడియో చూస్తున్నట్టయితే వీడియో కాలింగ్ ఉంటుందండి. వాట్సాప్లో వీడియో కాల్ చేయండి. ఐటమ్స్ అన్నీ కూడా చూపిస్తారు, ప్రైజెస్ చెప్తారు, మీకు ఎస్టిమేషన్స్ వాట్సాప్ చేస్తారు. సో మీకు నచ్చిన ఐటమ్ని మీరు బుక్ చేసుకోవచ్చు. మీ హస్బెండ్, వైఫ్ ఎవరికైనా సరే బర్త్డే గిఫ్ట్స్గా ఇవ్వడానికి మన దగ్గర చాలా కలెక్షన్ ఉంది. జెంట్స్కి అయితే బ్రేస్లెట్స్, ఇంకా చైన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. వాచెస్ కలెక్షన్ కూడా ఉంది. కమింగ్ వీడియోస్లో అది కూడా షేర్ చేస్తాను. ఇంకా మన దగ్గర సిల్వర్ జ్యువెలరీనే కాదండి, సిల్వర్ ఐటమ్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి. సిల్వర్ ఐటమ్స్ ఎప్పుడు నేను షేర్ చేస్తున్నాను, వీడియో లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, వాచ్ చేయండి. సో ఇక్కడ మీకు అంతా కూడా సిల్వర్ జ్యువెలరీ చూపిస్తున్నాను. నెక్స్ట్ మీకు కనిపించేది వచ్చేసి వెండి కుందులు అనమాట. ఇప్పుడు పండగ సీజన్, దీపావళి, దసరా అన్నీ వచ్చేస్తున్నాయి లైన్గా. సో మీరు ఏదైనా సిల్వర్ ఐటెం కొనుక్కోవాలనుకుంటే మన దగ్గర యాంటిక్వి ఉంటాయి, రెగ్యులర్ సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి వెండి కుందులు. నెక్స్ట్ మోడల్, ఎప్పుడు రెగ్యులర్ సిల్వర్లో మనం గంగాళం చూస్తూ ఉంటాము. ఇది వచ్చేసి యాంటిక్లో 92.5 ప్యూర్లో వచ్చింది. 117 గ్రామ్స్ పడుతుంది. ఇది మనం ప్రసాదం సర్వ్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు. పానకం ఇలాంటివి ఇందులో దేవునికి పెడితే చాలా బాగుంటుంది. ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా మంచి ఐటెం. ప్రతి ఐటెంకి కూడా హాల్ మార్క్ కనిపిస్తుందండి. ఇంకా తులసి కోటలు ఎక్కువగా అడుగుతున్నారు. సో దానికోసమనే ఇది 1 kg లోపే వచ్చేస్తుంది. మన ఇంట్లో మంచి డెకార్ ఐటెం లాగా కూడా పెట్టుకోవచ్చు తులసి మొక్కను వేసుకొని. సో ఇది శంకుచక్ర నామాలు, లక్ష్మీదేవి అమ్మవారు, స్వస్తిక్ ఇవన్నీ వస్తాయి. ఇంట్లో పిల్లలకి బర్త్డేస్ అప్పుడు ఎప్పుడు ఇచ్చే టాయ్స్ కాకుండా ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇది ఒక బెస్ట్ చాయిస్ అండి. ఒక సెట్ లాగా వచ్చింది, బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అనమాట. అది అందులోనే ఒక గ్లాస్, ఒక స్పూన్ కూడా వస్తుంది. పిల్లలు టిఫిన్ తినడానికి మారం చేస్తారు కాబట్టి ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఐటమ్స్లో మనం సర్వ్ చేసినట్టయితే హ్యాపీగా తినేస్తారు. వాళ్ళకి నచ్చిన కార్టూన్ క్యారెక్టర్ని మీరు గిఫ్ట్ చేయొచ్చు. ఇంకా పసుపు కుంకం మనం ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి ఇది ఒక మంచి ఐటెం. ఒక లీఫ్ షేప్లో వస్తుంది. పసుపు కుంకం వేసుకోవచ్చు.
19 గ్రామ్స్ పడుతుంది. నెక్స్ట్ మోడల్, ఇది పూజలో డెకార్ లాగా యూజ్ చేసుకునే ఒక స్టాండ్ అండి. మన దగ్గర ఉన్న వెండి పూలు కానీ నార్మల్ ఫ్లవర్స్ని కానీ ఈ స్టాండ్లో మనం అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము వెండి పూలు అరేంజ్ చేసి చూపించాము. ఇలా స్టాండ్ లాగా పెడితే చాలా బాగుంటుంది. మనం పూజ చేసేటప్పుడు పూజా రూమ్లో ఒక డెకార్ ఐటమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. స్టాండ్ వచ్చేసి ఓన్లీ 19 గ్రామ్స్. ఫ్లవర్స్ ఇంకా ఫ్లవర్స్ని బట్టి వెయిట్ అనేది మారుతుంది. మీకు నచ్చిన ఫ్లవర్స్ని పిక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అష్టలక్ష్మి చెంబుల్లో చాలా కలెక్షన్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా కంపల్సరీ ఉండే ఒక వస్తువు సిల్వర్ది ఏదైనా ఉందంటే అష్టలక్ష్మి చెంబు అందరి దగ్గర ఉంటుంది. పూజలకి, గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి అన్నిటికీ మనం కలసం పెడతాం కాబట్టి ఈ కలసం చెంబులు చాలా కలెక్షన్ తీసుకొచ్చాము. అండ్ డిఫరెంట్ సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి. స్టార్టింగ్ 150 గ్రామ్స్ నుంచి ఎంబోజింగ్తో వస్తున్నాయి. ఇంకా మీకు పెద్ద సైజెస్ కావాలంటే హాఫ్ కేజీ వరకు కూడా ఉన్నాయి. మోడల్ అయితే చాలా బాగుందండి. ఇదివరకు వచ్చిన వాటికన్నా ఇప్పుడు డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి. ఇది ఒక పూజా ప్లేట్ అనమాట. మనం ప్రసాదం పెట్టుకోవడానికి, పువ్వులు వేసుకోవడానికి, దేవునికి ఫ్రూట్స్ లాంటివి పెట్టడానికి ఇది యూస్ చేయొచ్చు. వినాయకుడి బొమ్మ వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో వచ్చింది. ఇంకా అష్టలక్ష్మి చెంబు ఇందాక మీకు రెగ్యులర్ సిల్వర్లో చూపించాను. ఇది 3Dతో వస్తుందండి. ఫుల్ ఎంబోజింగ్ లాగా కనిపిస్తుంది, కంప్లీట్ 3D work. ఇవి మనకి 92.5 ప్యూర్ యాంటిక్లో వచ్చాయి. ఇందులో కూడా చాలా సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది ఎంబోజింగ్ కాబట్టి లుక్ అయితే చాలా బాగుంటుంది. 6 to 7 inches హైట్లో వస్తాయి. నెక్స్ట్ మీకు చూపిస్తున్నది ఇది మన స్టోర్లో ఒక హాట్ కేక్ అని చెప్పొచ్చు. అంటే ఇలా మనం తీసుకొస్తాం స్టాక్ అలా అయిపోతాయి. బ్లాక్ బీడ్స్ బిలో 5000లో వచ్చేస్తాయి. రెండు వరుసలు వస్తాయండి. అండ్ నెక్స్ట్ కెంపులతో కూడా మనం మంచిది ఒక డిజైన్ చేసాం అనమాట. కెంపుల హారం, ఇది గోల్డ్లో బాగా ఫేమస్ అయిన మోడల్ అండి. సేమ్ మనం సిల్వర్లో తీసుకొచ్చాము. అండ్ నెక్స్ట్ మీకు ఇంకా ఏదైనా కస్టమైజేషన్స్ కావాలి, ఫోటో ఫ్రేమ్స్లో మీ పేర్లు రావాలి, లేకపోతే ఐటమ్స్ మీద మీ పేర్లు రావాలి, శుభలేఖలు ఇలాంటివి ఏది కావాలన్నా సరే మనం వెంటనే కస్టమైజ్ చేసిస్తామండి. మీకు ఎలాంటి బల్క్ ఆర్డర్స్ అయినా సరే యాక్సెప్ట్ చేస్తాం, పెళ్ళిళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇలాంటివన్నీ కూడా. సో సంఘ్వి సిల్వర్ ఎంపోరియం హోల్సేలర్స్ విజయవాడలో మన స్టోర్ ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. Everyday silver and gold updates మీకు వచ్చేస్తాయి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care and bye.